బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కాకినాడ జిల్లా ఉప్పాడ వద్ద సముద్రపు అలలు ఎగిసిపడుతున్నాయి. భారీ ఎత్తున ఎగిసిపడుతున్న అలల తాకిడికి రోడ్డు కోతకు గురై ప్రయాణికుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
కాకినాడ జిల్లా ఉప్పాడ సముద్ర తీరంలో రాకాసి అలలు అల్లంతెత్తున ఎగిసిపడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా సముద్రంలో తీవ్ర స్థాయిలో అలజడి నెలకొంది. యూకొత్తపల్లి మండలం ఉప్పాడ తీరంలోని సుబ్బంపేట, కొత్తపట్నం, రంగంపేట తదితర ప్రాంతాల్లో రోడ్డుపై ఎగిసిపడుతున్న అలల కారణంగా రాకపోకలను నిషేధించారు. తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్న అలలకు సముద్రపు తీరం వెంబడి రోడ్డు కోతకు గురవుతుంది. ఏ సమయంలో సముద్రం విరుచుకుపడుతుందో అని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన నేపథ్యంలో నాయకులు వచ్చి పరామర్శించి వెళ్లడం తప్ప శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం. పిఠాపురం నియోజకవర్గంలో యూకొత్తపల్లి మండలంలో ఉప్పాడ గ్రామంలో కొత్తపట్నం మరియు రంగంపేట గ్రామాల్లో ఈవేళ పొద్దున్నే సుబ్బంపేట పొద్దున్నే కెరటాల ఉధృతి ఎక్కువగా ఉండి నీరు రోడ్డు దాటి గట్టు దాటి కూడా యువతల వీళ్ళ కాలనీలో ప్రవేశించడం జరిగింది. మాకు స్థానిక నాయకులు డాక్టర్ గారు, జాన్ గారు, బాబీ గారు, కొండబాబు గారు వీరు చాలామంది మాకు ఉదయం ఫోన్ చెప్పారు. ఈ విషయాన్ని వెంటనే మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాం. వారు అన్ని వారు వెంటనే కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. పరిస్థితిని సమీక్షించమని ఇప్పుడు వచ్చి కూడా మన స్థానికులతోటి మత్స్యకారులతో అంతతో కూడా మాట్లాడడం జరిగింది. వారు ముఖ్యంగా అడిగే విషయం ఏంటంటే గట్టుకి రక్షణ ఒకటి ముఖ్యంగా కావాలని అడుగుతున్నారు. అది ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. శాంక్షన్ అయ్యే వర్క్ కొంచెం లేట్ అవుద్దామనే ఉద్దేశంతో పోనీ తాత్కాలికంగా ఏమైనా పెద్ద పెద్ద బౌల్డర్స్ అయితే పనిచేయమని కూడా అడుగుతున్నారు. అదే కాకుండా వీరంతా కూడా ఇక్కడ చాలా కాలంగా దశాబ్దాలుగా నివాసం ఉంటున్నారు. వీరి భయం వల్ల వర్షాకాలం వల్ల కూడా వచ్చేసి ఇబ్బంది పాలవుతుంది. మాకు వేరే చోట స్థలాలు ఇమ్మని అడుగుతున్నారు. గతంలో వీరందరిపైన కూడా ఇంటి పనులు ఉండడం మూలంగా వీళ్ళని గవర్నమెంట్కి కొన్ని విధి విధానాలు ఉంటాయి. దాని ప్రకారం ఆల్రెడీ హౌస్ ఉన్న వాళ్ళకి, ఇంటి పనులు ఉన్న వాళ్ళకి కొత్తగా స్థలం చేయరు. వీళ్ళందరూ అడిగంటే మేము ఇక్కడ జీవించలేకపోతున్నాం, మేము వేరే చోటకి అనువైన స్థలం చూపిస్తే అక్కడ షిఫ్ట్ అయిపోతామని అడుగుతున్నారు. తప్పకుండా కూడా దాన్ని కూడా మన శాసనసభ్యులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. వీరు అడిగేది ఇమీడియట్గా కూడా తాత్కాలికంగా ఆ పెద్ద ప్రాజెక్ట్ వచ్చే లోపల రక్షణకి ఏమైనా కొంచెం చర్యలు తీసుకోమని, రెండు వీరికి ఇక్కడ హౌస్ ఉన్నప్పటికీ కూడా వేరే చోట సైట్ ఇస్తే అక్కడికి రీలొకేట్ అవుతామని వీళ్ళంతా కోరుతున్నారు. ఈ భయం భయంగా మేము బతకలేకపోతున్నామని తప్పకుండా ఈ రెండు విషయాలు కూడా సార్కి నివేదిస్తాం. దాని సారి ఆదేశానుసారం ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి మీకు చెప్తున్నాను.
సార్, కరెంట్ స్తంభాలు అవి అడుగుతున్నారు కదా సార్, దాని మీద మీరు స్పందిస్తున్నారు కదా?
దాన్ని కూడా తప్పకుండా అప్పుడే మా మాట్లాడడం, ఆరు స్తంభాలు పడతాయంటున్నారు. దాన్ని ఇమీడియట్గా తీర్మానం చేయించేసి అది ఆ లైట్ కూడా ఏర్పాటు చేసే పని కూడా కంప్లీట్ చేస్తాం. రైట్.